నిన్న భారత ప్రభుత్వం కేబినెట్ జన జన రెండు వేల ఇరవై ఆరులో జనగణనతో పాటుగా కులగణన కూడా చేయాలని కేబినెట్ ఆమోదం పొందడం జరిగింది. దీన్ని భారతీయ జనతా పార్టీ వేలేరు మండల శాఖ దీన్ని స్వాగతిస్తున్నది. దాంతో పాటుగా ఈ యొక్క కులగణన ఏ విధంగా ఉండాలో మా తరఫున కొన్ని స- సలహాలు ఇస్తున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క తెలంగాణలో కులగణన చేసింది. దానిని వారి ఎమ్మెల్సీ లైవ్ సాక్షిగా చింపివేయడం జరిగింది. వెంటనే ప్రభుత్వం కూడా "ఆ, అవును, పొరపాట్లు జరిగినాయి, మ- మరో తాప చేద్దామని ఆ- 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 ఆ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దాంతో పాటుగా కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేయడం జరిగింది. ఈనాటి వరకు కూడా ఆ యొక్క రిపోర్టును కర్ణాటకలో ఆ, విడుదల చేయలేదు. మరి ఆ రకమైనటువంటి పారదర్శక పారదర్శకత లేకుండా కులగణన చేయకూడదని మరి ఆ, ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వానికి మేము ఇచ్చే సలహా ఏంటిదంటే, ఈ యొక్క కులగణన చేసేటప్పుడు ప్రతి అన్ని రకాల కులాలను, ముఖ్యంగా ఎస్సీలలో కూడా కొంతమంది అనగారినటువంటి కులాలు ఉంటాయి. ఎస్సీ నిజమైన ఎస్సీలు, అదేవిధంగా అందులో ఉన్నటువంటి క్రిస్టియన్లను కూడా గుర్తించాలి, ఖ- సరిగ్గా గుర్తించాలని. మరి దాంతో పాటుగా ముస్లింలలో కూడా శతాబ్దాలుగా అనగా అన అణగారినటువంటి కులాలు ఉన్నాయి. ఆ యొక్క కులాలను కూడా వెలికి తీసుకొచ్చి ప్రభుత్వం ప్రభుత్వం తరపున అందవలసినటువంటి ఫలాలు అందే విధంగా ఆ యొక్క కులగణన ఉండాలని. మరియు దాంతో పాటుగా విదేశాల్లో ఉన్నవారు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి మహిళలను కావచ్చు, అదేవిధంగా పురుషులను కావచ్చు, పెళ్లి చేసుకోవడం వలన వారు స్లీపర్ సెల్ సెల్ సె- సెల్గా ఉండడం జరుగుతుంది. వారిని కూడా ఐడెంటిఫై చేసి ఎవరి విదేశాల్లో ఉన్నటువంటి వారు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఫలాలను పొందడం జరిగింది. మరి వారిని కూడా ఐడెంటిఫై చేయాల్సి ఉంది. దాంతో పాటుగా ఈ యొక్క కులగణన అనేది చాలా పారదర్శకంగా ఉండాలి, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి స్వార్థపూరిత ఆ, సర్వే కాకుండా పారదర్శకమైనటువంటి సర్వే చేసి ప్రజల ముందు ఒక ఆదర్శ ఈ యొక్క ప్రపంచానికి ఆదర్శవంతమైనటువంటి కులగణన సర్వే జరగాలని మా తరపున మనవి చేస్తున్నాం. జై హింద్, జై శ్రీరామ్. బీజేపీ బీజేపీ మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బీజేపీ.